నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇక మంత్రి పదవి మీద ఆశ వదులుకోవాల్సిందేనా? నిన్న పరిగి ప్రచారంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్వరలో పరిగి నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన రంజిత్ రెడ్డిని త్వరలో మంత్రివర్గంలోకి తీసుకుంటా పోర్ట్ఫోలియో ఇస్తా అని చెప్పేసి బహిరంగంగా ఆ ప్రచార సభలో ఒక మాట మాట్లాడారు. సో ఆ మాటల వెనుకున్న అంతరార్థం ఏంది? త్వరలో మంత్రివర్గ విస్తరణ జరిగితే, లేదంటే మంత్రివర్గంలో ఏదైనా మార్పులు జరిగితే నాకు అవకాశం ఉంటదేమో అని చెప్పేసి ఇన్నేళ్ల పాటు రెండు రెండున్నర ఏళ్ల పాటు వెయిట్ చేసిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఉత్త చేయనాయిగా మంత్రి పదవి దక్కే ఛాన్సే లేదా అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతుంది. మునుగోడు నియోజకవర్గం మొత్తం కూడా తిరుగుతూ ఆయన పర్యటన చేసి తిరుగుతున్న క్రమంలో రాజగోపాల్ రెడ్డి చెప్పుకున్నాడు, అడిగిన వాళ్ళకు అడగని వాళ్ళకు అందరు చెప్పుకున్నాడు, మనకు త్వరలో మంత్రి పదవి వస్తుంది, మనం మంత్రి అవుతున్నాం, మనం మంత్రి అవుతున్నాం అని చెప్పేసి. కానీ రెండున్నర సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా మంత్రి పదవి కాదు కదా, మంత్రి పదవుల పేర్ల లిస్టుల కనీసం రాజగోపాల్ రెడ్డి పేరు కూడా రాలేదు ఎక్కడ కూడా. ఇప్పుడు తాజాగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతోని ఇక రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి అనేది ఒక ఆశ అనేది ఒక కల కలగానే మిగిలిపోనుందా అనేది అర్థమైతా ఉంది. అయితే త్వరలో మంత్రివర్గ విస్తరణ చేస్తారు. ఇప్పటికే అధిష్టానం నుంచి ఆ తనకు సంబంధించిన సంకేతాలు కూడా అందినాయి, అనుమతి కూడా అందింది. త్వరలో ఇంకో మిగిలిపోయినటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యమంత్రి దగ్గర ఉన్న శాఖలు ఏవైతే ఉన్నాయో వాటికి మంత్రులను తీసుకోవాలి, పెద్ద ఎత్తున మంత్రివర్గం ఏర్పాటు చేసి రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు పార్టీని సిద్ధం చేయాలని చెప్పేసి అధిష్టానం అయితే సూచించింది. మీనాక్షి నటరాజన్ ఈ మేరకు కొన్ని పార్టీకి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, కొన్ని సూచనలు సలహాలు చేసింది కొన్ని. సో ఈ ఇందులో నేపథ్యంలో భాగంగానే మొన్న అజారుద్దీన్ కి మైనార్టీ శాఖ ఇచ్చి మంత్రిని చేసి కూర్చోబెట్టారు. ఇప్పుడు రాబోయే మంత్రివర్గ విస్తరణలో, ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాత జరగబోయే మంత్రివర్గ విస్తరణలో కొత్తగా ఎవరిని తీసుకుంటారు, లేకపోతే ఉన్న వాళ్ళ దాంట్లో ఎవరినన్నా మారుస్తారా అనేది చర్చ జరుగుతున్న ఈ సమయంలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాజగోపాల్ రెడ్డి ఆశల మీద నీళ్లు చల్లినట్టు అయింది. మినిస్టర్ పోస్టు నాకు ఎప్పటికైనా వస్తుందని గంపడు ఆశలు పెట్టుకున్న రాజగోపాల్ రెడ్డికి ఇక రేవంత్ రెడ్డి మొండి చేయి చూపించిందని అనొచ్చు. రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తుండ ఆయన. వాకిటి శ్రీహరి, వివేక్, అడ్లూరికి ముగ్గురిని మంత్రివర్గంలో తీసుకున్నప్పుడు అప్పుడు తనకు వస్తుందేమో అని ఆశపడ్డాడు. కాకపోతే ఏంటంటే ఆ రెడ్డిలు ఎక్కువైపోతున్నారు క్యాబినెట్ల, ఆ క్యాబినెట్ లో సంబంధించి రెడ్డి సామాజిక వర్గం ఎక్కువైపోతుంది, రెడ్డిలకు ఎక్కువ ప్రాతినిధ్యం ఇస్తున్నారు చెప్పేసి ఒక విమర్శ వస్తుంది కాబట్టి ఆగాలి అన్నట్టుగా కోమటిరెడ్డికి కొంత బ్రేక్ వేసారు. అది కాకుండా నల్గొండ జిల్లాకి వెళ్ళి ఇద్దరు మంత్రులు ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి వాళ్ళ అన్న ప్లస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి. సో ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇంకొకరు కూడా మూడో మూడో వ్యక్తి కూడా అదే జిల్లాకు చెంది అదే సామాజిక వర్గానికి చెందితే లేనిపోని సమస్యలు వస్తే పార్టీ మీద విమర్శలు వస్తాయని చెప్పేసి కొంత వెనక దగ్గర. దాంతో పాటు అప్పుడు ఈ బీసీ బీసీ నినాదం అనేది బాగా బాగా హాట్ టాపిక్ లా ఉండే. సో అట్లా రాజగోపాల్ రెడ్డిని ఆపిరు. కానీ ఇప్పుడు తాజాగా రంజిత్ రెడ్డి పేరును తెర మీద తీసుకురావడం వెనకాల ఇటు రంగారెడ్డి జిల్లాకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు అనేది ఒక వాస్తవం.
సో కాంగ్రెస్ పార్టీలో రంగా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా రంగారెడ్డి జిల్లా నుంచి మంత్రివర్గంలో ఒకరు ఉండేటోళ్ళు. గతంలో సబితా ఇంద్రారెడ్డి ఉండేది, లేకపోతే ఇంకెవరో ఎవరు ఎవరో ఎవరో ఒకరైతే రంగారెడ్డి జిల్లా నుంచి మంత్రివర్గంలో ఉండేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తాజాగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రివర్గంలో రంగారెడ్డి జిల్లాకు ప్రాతినిధ్యం దక్కలేదు. నాకు ఇవ్వకున్నా సరే రంగారెడ్డి జిల్లా నుంచి ఎవరో ఒకరిని మంత్రివర్గంలో పెట్టుకోవాలని చెప్పేసి మల్రెడ్డి రంగారెడ్డి, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చాలా సార్లు ప్రస్తావన తీసుకొచ్చి చాలా సార్లు డిమాండ్ పెట్టిండు. నాకైనా ఏం లేకపోతే కాకుండా ఎవరైనా బీసీ వ్యక్తులు ఉన్నా ఇంకెవరైనా ఉన్నా రంగారెడ్డి జిల్లా నుంచి మంత్రివర్గంలో ఉండాల్సిందని చెప్పేసి ఆయన డిమాండ్ చేసిండు. ఈ నేపథ్యంలో పరిగి నుంచి అంటే తనకు దగ్గరగా ఉండే ఆ తన జిల్లాకు తన నియోజకవర్గానికి దగ్గరగా ఉండే పరిగిని సంబంధించి రంజిత్ రెడ్డి పేరును తెర మీద తీసుకొచ్చి అవసరమైతే ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలో తీసుకొని ఒక పోర్ట్ఫోలియో ఇస్తాం అని చెప్పేసి మీ జిల్లా మీ జిల్లాను మొత్తం మీ రంగారెడ్డి జిల్లాను కావచ్చు, పరిగి నియోజకవర్గాన్ని కావచ్చు, మున్సిపాలిటీని మొత్తం మీరు అభివృద్ధి చేసుకొని ఎన్ని పైసలైనా నేను ఇస్తా, పైసలు ఇచ్చే బాధ్యత నాది, పని చేయించుకునే బాధ్యత మీది అని చెప్పేసి రేవంత్ రెడ్డిని రంజిత్ రెడ్డిని ప్రస్తావిస్తూ మాట్లాడాడు. సో మిగిలిన రెండు పదవులల్లా ఒకటి బీసీకి ఇవ్వాలి, ఒకటి రెడ్డి సమాజ వర్గానికి ఇవ్వాలని చెప్పేసి అధిష్టానం ఒక సూచన చేసిందంట. సో రెడ్డి అనే క్రమంలో రెడ్డి అనే కోణంలో చూస్తే రంజిత్ రెడ్డి రెడ్డి సమాజ వర్గం నుంచి రంజిత్ రెడ్డికి ఆ మంత్రి పదవిలో మంత్రివర్గంలో చోటిస్తే ఇంకోటి బీసీకి పోతే మరి రాజగోపాల్ రెడ్డి పని ఏంది? రాజగోపాల్ రెడ్డి పని ఉత్తదేనా? గతంలో రాజగోపాల్ రెడ్డి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసిండు రేవంత్ రెడ్డి మీద. ఆ దొంగ అని, ఆంధ్రోల వెనకాల కొంతమంది ఆంధ్ర పెట్టుబడిదారుల నుండి ఇది చేస్తున్నారు, అసలు కాంగ్రెస్ కాదని బహిరంగంగా మీడియా ముందర చాలా సార్లు కొన్ని నెగిటివ్ కామెంట్ చేసిండు రేవంత్ రెడ్డి మీద. సో ఆ మాటలన్నీ మనసులో పెట్టుకుని రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డిని మెల్లగా చెక్కు పెట్టిండా, మంత్రివర్గంలోకి తీసుకోకుండా ఎట్లా నేసి అడ్డుకోవాలి, ఎట్లా నేసి నన్ను ఇన్ని మాటలు అన్నాడు, రాజగోపాల్ రెడ్డిని ఎట్లా మంత్రివర్గంలోకి రాణిస్తా అని చెప్పేసి ఒక ఏమంటారు పర్సనల్ గర్జు పెట్టుకుని రాజగోపాల్ రెడ్డికి ఇది పెట్టిండు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఏం చేయాలి, ఏం చేస్తారు కదా? కొన్ని రోజులుగా ఆయన పార్టీకి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాడు. ఆ వైన్స్ల విషయంలో లే ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ తిన కొత్త రూల్ పెట్టిండు. తిరుగుతూ ప్రజల్లో తిరుగుతున్న క్రమంలో కూడా మనకు వస్తుంది మంత్రి పదవి అని చెప్పిండు. ఆ పాపం ఆయన ఆ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని కూడా వాస్తు మార్పులు కూడా చేసుకున్నాడు. కానీ ఇప్పుడు తాజా పరిణామాలు చూస్తుంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి అనేది ఉత్తదే అన్నట్టు అయిపోయింది. మరి రేవంత్ రెడ్డి వ్యాఖ్యల పట్ల కోమటిరెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? ఏమైనా సంచలన నిర్ణయం తీసుకుంటాడా? ఇంకా అసహనం పెంచుకొని ఇంకేమైనా మాట్లాడతాడా? కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వస్తాడా? బయటకు వస్తే మళ్ళీ ఏ పార్టీలో పోతాడా? మళ్ళీ బీజేపీలో పోతాడా? లేకపోతే బీజేపీలో కూడా పోకుండా ఇండిపెండెంట్ గా పోటీ చేసి అట్లా ఏమైనా చేస్తాడా? లేకపోతే చక్కగా అధిష్టానం దగ్గరికి పోయి, ఎందుకంటే గతంలో అధిష్టానం ఆయనకు హామీ ఇచ్చింది ఏమని, నువ్వు బీజేపీలోకి వెళ్ళి మళ్ళా కాంగ్రెస్ లోకి రా, గెలువు, భువనగిరి ఎంపీకి సంబంధించి పని చేయని. సో ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు, పని చేసిండు, భువనగిరి ఎంపీ గెలిపించిండు, ఆయన గెలిచిండు. కానీ అధిష్టానం మాత్రం మాట నిలబెట్టుకోలేదు, మంత్రివర్గంలోకి తీసుకోలేదు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి మాటలను సీరియస్ గా తీసుకొని కోమటిరెడ్డి అధిష్టానం దగ్గరకు పోయి తన మొర పెట్టుకుంటాడా, కంప్లైంట్ చేస్తాడా, తన బాధను చెప్పుకుంటాడా, లేకపోతే పార్టీలోకి వెళ్ళి బయటకు వస్తాడా? ఎలాంటి సంచలనం, ఎలాంటి సంచలన నిర్ణయం తీసుకోబోతున్నా అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది. చూద్దాం రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తాడో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ Praveen Sunkari. Thank you.